అందరికీ చెప్పేం నేను రాజేష్ మహాసేన వెల్కమ్ టు మహాసేన మీడియా ఈ వీడియో చూడడానికి వచ్చిన వెంటనే దీని మీద లైక్ కొట్టండి ఒక కామెంట్ అని చేయండి ఎందుకంటే నేను మాట్లాడుతున్న మాటలట యూట్యూబ్ గైడ్ లైన్స్కి వ్యతిరేకంగా ఉన్నాయని చెప్పి ఈ వైసీపీ వాళ్ళు రిపోర్ట్లు కొడతానట వాళ్ళకి ఆ యూట్యూబ్ వాడికి ఏమో నా తెలుగు భాష అర్థం కాదు నిజంగానే ఈ మీసాల గడ్డాలు చూసి నిజంగా ఏమైనా అలాంటి పనులు చేస్తాను అనుకుంటున్నారు ఏంటో మన వీడియోని ఎవరికి రీచ్ అవనివ్వకుండా ఆయన ఏమో ఆపేస్తారట సో ఈ వీడియోలో నేను మాట్లాడేది మంచిది అని వాళ్ళకి అర్థం అవ్వాలంటే దీని మీద ఎక్కువ లైక్స్ ఉండాలట కాబట్టి లైక్ చేయండి ఇక ఈరోజు ఒక అద్భుతమైన గుడ్ న్యూస్ అండి ఐదు సంవత్సరాల నుంచి చెయ్యని తప్పుకి ఆ జైల్లో మగ్గిపోతున్న జనుపల్లి శ్రీను అలియాస్ కోడికత్తి డ్రామా బాధితుడు ఈరోజు సుప్రీంకోర్టు బెయిల్ ఇచ్చిందండి ఆ తల్లి బాధ ఆ తల్లి వేదన ఏడుపు దేవుడు విన్నట్టున్నాడు దేవుడు విని ఈ తల్లి ఈ వయసులో ఉన్న ఇద్దరు తల్లిదండ్రులు నా కొడుకు ఏం తప్పు చూశాడయ్యా వచ్చి కోర్టుకు వచ్చి చెప్పా అంటే ఐదు సంవత్సరాల నుంచి కోర్టుకు వెళ్ళా తెలుసా జగన్ రెడ్డి కోర్టుకు వెళ్ళి అయ్యా ఏమవును నన్ను పొడిచోడు అని చెప్తే బెయిల్ వస్తుంది లేదు నన్నాడు పడలేదు ఇదంతా డ్రామా అని చెప్తే ఆ మీకు కేసు కొట్టు బయటపడతాడు ఆ రెండూ చెప్పకుండా ఒక అమ్మాయికుండండి ఐదు సంవత్సరాలు జైలు పెట్టాడు జగన్ రెడ్డి ఏమండి మా మేనమాములు అన్నాడు ఇది మాలలు మాలలు మేనమామలని ఈ కురణ ఐదు సంవత్సరాల నుంచి జైలు పెట్టాడు ఏమండీ సుబ్రహ్మణ్యం చంపేసి డెడ్ బాడీ డోర్ డెలివరీ చేశారు కేరళ కిరణ్ కుమార్ చంపేశారు చాలగోడలో గిరీష్ ఆత్మహత్య చేసుకునేలాగా ప్రేరేపించి హింసించారు వాళ్ళందరూ మాలలే ఇంకా చెప్పాలంటే డాక్టర్ సుధాకర్ గారు ప్రపంచమే నివిరిపోయింది ఒక డాక్టర్ని అలా ఈ కొడితే ఆయన ఒక మాదిక సామాజిక వర్గం అలాగే శిరోమండం ప్రసాద్ పోలీస్ స్టేషన్లో పెట్టి గుండు కొట్టేశారు ఆ కుర్రోడికి ఒక మాదిక సామాజిక వర్గం అంటే ఈ రాష్ట్రంలో మాలల్ని మాదికల్ని ఘోరాతి ఘోరంగా హింసించారండి జగన్ రెడ్డి ఐదు సంవత్సరాల నుంచి కురడిని జైలు నుంచి ఎందుకంటే బయటకు వస్తే ఆ డ్రామా అంతా చెప్పేస్తాడు జగన్మోహన్ రెడ్డి అనే డ్రామా బయటపడిపోద్దని ఐదు సంవత్సరాల నుంచి మొత్తం వ్యవస్థలన్నిటిని మేనేజ్ చేసి అక్రం జైల్లో ఉంచాడు నేనే చంపేశాను శవాబాని ఇంటిదే అని చెప్పిన అనంతబాబుని భుజం చేసుకుని శబాసిరా అనంతబాబు సూపర్ అనువు ఆ ఎస్సీ గల్ని అలాగే చంపాలరా ఎస్సీ నా కొడుకుల్ని ఆ మాలోని మాధగోళ్ళని అలా చంపేసి గుండ్లు కొట్టాలరా శబాసిరా అని చెప్పి అనంతబాబుని ఎంకరేజ్ చేశాడు జగన్ రెడ్డి అలాగే ఆ గుండు కొట్టిచ్చేసిన ఆ చెక్కపుడు రాజాని శబాసుర రాజా ఈ మాధగోళ్ళని మాలోని అలా గుండ్లు కొట్టాలరా వాళ్ళు ఏ అని చెప్పి రాజమండ్రికి ఆయన ఏకంగా అధ్యక్షుడు చేశాడు అండి ఒకసారి ఆలోచించండి ఎవరైతే దళితుల మీద దాడులు చేశారో వాళ్ళందరినీ ఎంకరేజ్ చేస్తాడు రోజుల్లో జగన్ రెడ్డి మీద ప్రాణాలు తెగించి ఎంత ఎందుకు పోరాడుతున్నాను మన పిల్లల్ని ఇంతమందిని చంపేశాడు రా బాబు కనీసం న్యాయం కూడా చేయలేదు వాళ్ళు వాళ్ళు చంపడం వేరు ఇది డైరెక్ట్గా జగన్ రెడ్డి తప్పుడు కేసు పెట్టి ఒక కుర్రోడిని ఐదు సంవత్సరాల నుంచి జైల్లో పెట్టాడు సుప్రీంకోర్టుకు నమస్కారం అండి బాబు ఈ వయసు నేను ఏమనుకున్నాను తెలుసండి ఈ అమ్మ అనుకున్నాను ఈ కుర్రోడు వచ్చే లోపే తన కొడుకు రిలీజ్ అయ్యే లోపే తల్లి ప్రాణాలు తెలిస్తాదనుకున్నాను ఎందుకంటే నిరహార దీక్ష కూడా చేసింది నిరాహారతీక చేసినప్పుడు చనిపోద్దేమో ఆ కొడుకు చివరి చూపన్నది దక్కుతుందో లేదు ఎందుకంటే అవతల ఉన్నది మన ఓట్లతో నెక్కిన సీఎం ఒక సీఎం మీద ఈ పెద్దవాడు ఎక్కడ పోరాడగలదండి పోరాడే మాలాంటి వాళ్ళ మీద ఏమో కేసులు పెట్టి జైల్లో పెట్టించేస్తాడు కేసులు పెట్టి వేధిస్తాడు అవుతుందా పని అనుకున్నాను కానీ జగన్మోహన్ రెడ్డి ఎప్పుడైనా డైలాగ్ ఒకటి ఉంది పైన దేవుడు ఉన్నాడు అని జగన్ రెడ్డి దేవుడు ఉన్నాడు చూసాను నువ్వు రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్ ముందు నువ్వు చేసిన పాపాలన్నీ రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్ రాకముందే ఎలా తిప్పుకుంటే చూసావా ఆ కురడి కురడి ఏమీ నేరం చేయలేదు వెనకాల ఏ చంద్రబాబు నాయుడు గారు లేకపోతే ఎవరో ప్రోత్సహించలేదు అది అసలు లేదని చెప్పి నేషనల్ ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ తేల్చేసింది వాళ్ళు చెప్పేశారు ఆ బాబాయ్ హత్య కేసులో గొడ్ల పోట్లో ఉన్నది వైఎస్ఆర్ కుటుంబమే అని చెప్పి సిబిఐ చెప్పేసింది అరే ఇంకా ఈ సంవత్సరాలు కూడా గడకుండానే నీ బతికి ఎలా బస్ స్టాండ్ అయిపోయింది చూసావు జగన్ రెడ్డి అందుకే నిజం నువ్వు అన్నది దేవుడు ఉన్నాడు ఆ దేవుడే ఈ రోజున ఈ తల్లికి ఆ కొడుకుని మళ్ళీ దగ్గర చేర్చాడు ఈ వయసులో తల్లిదండ్రులు అంత ఏడిపించేవా నువ్వు అయ నీ సొంత తల్లినే ఏడిపించేవాడు నువ్వు నీ సొంత చెల్లికే అక్రమ సంబంధాలు అంటకట్టించేవాడివి నీ సొంత చెల్లినే షకీలాని మరో దారుణమైన మాటలు మాట్లాడించినోడివి నీకు మేమెంతమ్మా ప్రాణాలు ఎంతయ్యా ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజల అంటే నీకు ఏక మొక్కలతో సమానం ఏదో బాహుబలి సినిమాలో ఉంటది కదా ఆ వంద అడుగుల విగ్రహం వంద ప్రాణాలన్నా బలి కోరదా అంటాడు నాజరా అలాగా జగన్ రెడ్డి సీఎం అవ్వాలంటే ఏ కనీసం ఓ పదివేల మంది చచ్చిపోలేరా దళితులు అంటారు నువ్వు కానీ ఇంకా మా వాళ్ళకి కొద్ది మందికి ఇంకా అర్థంక నీ కాలు దగ్గర ఉన్నారు ఒక్క కూడా దాన్ని వాళ్ళకు కూడా అర్థమవుతుంది మొన్న మహేంద్ర మాల సామాజిక వర్గం కుర్రాడు మీ పార్టీ కుర్రాడు మీ హోంమంత్రి అనుచరుడు ఆడి దిక్కు తోచని పరిస్థితిలో నువ్వు పెట్టినా మీ పార్టీ పెట్టిన తప్పుడు కేసులు గుక్కిరి బిక్కిరై బలవన్ మరణం పొందాడు బలవన్ మరణం అలా నీ కాలు దగ్గర ఉన్న ప్రతి ఒక్కడికి చావే శరణ్యం చావే గతని మా వాళ్ళకి ఇంకా అర్థం అవట్లేదయ్యా అర్థం ఇంకా నీ కాలు ఉన్నారు అయితే అందరూ సుప్రీం కోర్టు ధన్యవాదాలు చెప్పండి ఎందుకంటే చాలా కోర్టులో కూడా అరే మర్డర్ చేసినాడేమో మూడు నెలలు బయటకు వచ్చాడు అనంతబాబు మర్డర్ చేసిన మరి ఇంకో అవినాష్ రెడ్డి కనీసం అరెస్ట్ కూడా అవ్వలేదు కానీ చిన్న గీత అది పడ్డాదో లేదో ఇప్పుడు పొడి చూడో లేదు ఎవరికీ తెలియదు ఏ సాక్ష్యం లేదు అలాంటి ఉన్నాయి సంవత్సరాల్లో అయ్యా కోర్టులు జడ్జి గారు లాయర్ గారు ఒక్కసారి ఆలోచించండి అయ్యా వంద మంది దోషులు తప్పించుకున్న పర్లేదు ఒక్క నిర్దోషులు శిక్ష పడకూడదు అనేది మన న్యాయ సూత్రం మూల సూత్రం అలాంటిది దోషులు చక్కగా తప్పించుకుంటున్నారు నిర్దోషులు అందరూ బలైపోతున్నారా జైల్లోని ఏ తప్పు చేయకుండా ఇరవై రెండు రోజులు జైల్లో ఉన్నాను నేను ఏ తప్పు లేదు కొడ్డలతో మొక్క మొక్కలుగా నరికేసిన అవినాష్ రెడ్డి బయట తిరుగుతున్నాడు శవాన్ని చంపేసి ఇంటి దగ్గర పారేసిన అనంతబాబు బయట తిరుగుతున్నాడు అది జగన్ రెడ్డి రాజ్యంలో పరిపాలన న్యాయం ఇలా నడుస్తుంది ఇక్కడ మనసును ప్రతి ఒక్కరు ఆలోచించండి అయ్యా ముప్పై రూపాయలు ముష్టిదేముందయా ఒకవేళ అదే ముప్పై రూపాయలు కావాలంటే బయటకెళ్ళి అడుక్కుంటే దొరుకుతుంది ముప్పై రూపాయలు రోజుకి మీరు బయటికి వెళ్ళి అడుక్కుంటే రోజుకి ముప్పై కాదు వంద వస్తుంది రెండు వందలు వస్తాయి వెయ్యి కూడా రావచ్చు కానీ ఆ ముప్పై రూపాయల ముష్టి కోసం ఇన్ని జీవితాలు ఇన్ని కుటుంబాలు నాశనం చేస్తున్న జగన్ రెడ్డికి వేయాలనే ఆలోచన ఏదైతే ఉందో ఎంతమందికి ఉందో వాళ్ళందరూ కూడా జగన్ రెడ్డి చేసిన పాపాల్లో ఖచ్చితంగా మీకు కూడా భాగస్వామి ఉంటుందా దేవుడు మీకు కూడా ఇస్తారు పనిష్మెంట్ నేను వెళ్తానండి నేను కలుస్తాను కలుసుకుంటాను అక్కడ ఉన్న ఒక అన్న ఫోన్ చేశారు ఈవేళ ఈవినింగ్లోగా ఆ ఫార్మాలిటీస్ ఉన్నాయి జరుగుతాయి జరుగుతాయని అయితే మీడియాతో మాట్లాడకూడదని కండిషన్ పెట్టారట కోర్టు వారు అయితే నేను కోర్టు వారిని ప్రశ్నించే అంత గొప్ప ఉండి కాదు కానీ సాక్షుల్ని బెదిరించకూడదు సాక్షుల్ని ప్రభావితం చేయకూడదు ఒకే ఒక కండిషన్ పెడతారు లేదా ఇన్ని రోజులు నువ్వు పోలీస్ స్టేషన్కి వచ్చి సంతకం పెట్టాలి అనేది ఒక కండిషన్ ఉంటుంది కానీ ఈ మధ్య ఏంటో కొత్తగా మీడియాతో మాట్లాడకూడదు అనే కండిషన్ వస్తుంది కాబట్టి అవినాష్ రెడ్డి అనేవాడు లోపల సీబీఐ ఎంక్వైరీ అయ్యేది బయటకు వచ్చి వాళ్ళు వాళ్ళందరూ దొంగ నా కొడుకులు అని తిట్టేవాడు నేను అసలు ఏమి చేయలేదు నా మీద తప్పుడు కేసులు పెడుతున్నారు నన్ను నిరికించాలని చూస్తున్నాను బయట సీబీఐ ఆఫీస్ బయట పెట్టేవాడు ప్రెస్ మీటింగ్ ఏమండి ఇప్పుడు ఈ అనంతబాబు అనేవాడు పెద్ద పెద్ద మీటింగులు పెట్టి నా మీటింగ్ కట్టుకునేవాడు నా వెనకాల జగన్ ఉన్నాడు ఏసి పాడతాను అంటున్నాడు వాళ్ళు ఎవరికీ లేవండి ఈ రిస్ట్రిక్షన్లు కానీ ఒక రఘురాంరాజు గారికి అన్యాయానికి గురైన రఘురాంరాజు గారికి రిస్ట్రిక్షన్ ఉంటుంది తప్పుడు కేసులో బుక్ చేయబడ్డా నారా చంద్రబాబు నాయుడు గారికి రిస్ట్రిక్షన్ ఉంటుంది మీ ఐదు ఇంకా అమాయకుడు సాధారణమైన వ్యక్తి ఆడికి కూడా అదే రిస్ట్రిక్షన్ అయ్యా ఏం జరుగుతుందండి న్యాయస్థానాల్లో ఏం జరుగుతుంది అసలు వాళ్ళు ఏమో యథేచ్ఛుగా మాట్లాడతారు బాధితులు మాట్లాడడానికి ఉండదు అంటారు ఇంకంతకుమించి నేను ఏం మాట్లాడలేనండి న్యాయస్థానాల కోసం